দে না পাল্টা পাল্টা স্যার এটা তো হচ্ছে ఇక్కడ ఏదైతే మన కొండపోచమ్మ కెనాల్ ఏదైతే గంధ మన ఏది మన తుర్కపల్లి కెనాల్ ఎం తుర్కపల్లి కెనాల్ ఏదైతే ఉన్నదో ఈ కెనాల్ మరి ఇక్కడ వడపర్తి నుంచి అంటే తుర్కపల్లి కెనాల్ ఏదైతుందో ఇక్కడికి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే నైన్టీన్ కిలోమీటర్స్ మాత్రమే దిగ్ చేసిండ్రు తోడినరు ఇంకా ఐదు కిలోమీటర్స్ పెండింగ్ అట్లనే ఉండే ఈ పెండింగ్ ఉన్న కెనాల్ మరి గత సంవత్సరం రైతులు అడిగినప్పుడు మేము ఆ ఈఎన్సీ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అని వాళ్ళని అడిగితే మరి నీళ్ళు వదిలింది కానీ ఆ నీళ్లు పొలాల మీదకి వెళ్ళి రావడం జరిగింది సరే పొలాల మీదకి వెళ్ళి వచ్చినప్పుడు రైతులు పోయినసారి రానిచ్చు ఈసారి రాని అని పరిస్థితి ఉండే సరే ఈసారి ఎందుకు మరి ఎట్లా చేద్దామని చెప్పి దీనికి పక్క మరమ్మతి చేద్దామని వచ్చి ఇక్కడ పల్లెపాడు దగ్గరికి వచ్చి మొన్న గత పది రోజులు ఎగ్జాక్ట్ టెన్ డేస్ కింద ఇరవై ఎనిమిదో తారీఖు నాడు గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇక్కడికి వచ్చి ఈ కాలువ పరిస్థితి చూడడం అక్కడికి వచ్చి డెడ్ అండ్ ఆగిపోయింది ఆడ పల్లెపాటు దగ్గర ఆడ ఒక రైతు మరి తన భూమిలకు వెళ్ళి కాలువ అవ్వాలంటే కంపెన్సేషన్ ఇస్తేనే అన్నాడు అది ఇయని పరిస్థితిలో అది అక్కడనే ఆగిపోయింది మరి అంతకుముందున్న మరి అధికారులా అంతకుముందున్న ప్రజాప్రతినిధుల మా నియోజకవర్గం కానీ ఆ ప్రజాప్రతినిధి పట్టించుకోలే గత మూడు నాలుగు నెలలకి ఏళ్ళకెళ్ళి ఈ కెనాల్ అంటే ఎంత ఇంపార్టెంట్ కెనాల్ అంటేది ఈ ఐదు కిలోమీటర్లు స్ట్రెచ్ చేస్తే ఇక్కడ వడపర్తి చెరువు అక్కడ రాయంచ చెరువు తండా ఈ పెద్ద తండా చెరువు అయితేంది అక్కడ వుడపర్తి చెరువు ఆగా చెరువు అయితేంది అక్కడ హన్మపురం చెరువు అయితేంది మరి అక్కడికెళ్ళి ఇది మనవార్ పంపు చెరువు అయింది అట్లా అనంతారం చెరువులైతేంది అక్కడికి వెళ్ళి తాజ్పూర్ అయితేంది అక్కడికి వెళ్ళి భువనగిరి చెరువు వరకు అయితేంది ఇవన్నీ నిండుకుంటూ పోతే అంటే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశామం అయ్యే పరిస్థితి ఉంటుంది భువనగిరి చెరువు దగ్గర కూడా ఆగకుండా భువనగిరి నుంచి కిందికి మరి కాలువలు పోయి అక్కడ తుక తుకాపురం చెరువైతేంది అనాజపురం చెరువైతేంది కింద తీనం చెరువైతేంది ఇవన్నీ నిండుకుంటా కిందికి అక్కడ వీరవేలి వరకు కూడా పోయే పరిస్థితి ఉంటుంది అటు గౌస్నగర్ బండసోమరా ప్రాంతం అంతా సస్యశామన పరిస్థితి ఉంటుంది సరే ఇంకా వేరే బసపురం నుంచి కూడా కెనాల్స్ తీసుకొచ్చే హై లెవెల్ కెనాల్స్ ప్రపోజల్స్ ఉన్నాయి బట్ ఇమ్మీడియట్గా మాత్రం మేము ఇక్కడ కాంట్రాక్టర్ కూడా లేని పరిస్థితి ల్యాండ్ ఎక్విషన్ లేదు చేయలే రైతులతోటి మాట్లాడినాం కాంట్రాక్టర్ లేకుండే కాంట్రాక్టర్లకు ఢిల్లీ ఇవ్వాలి అవన్నీ అంటే టైం పడుతుంది ఇక్కడ రైతులు ప్రెషర్లు ఉన్నారు వాళ్ళకి నీళ్లు కావాలి మరి గా రెవెన్యూ ఆఫీసర్స్ ఆర్డీఓ గారు ఆర్డీఓ కృష్ణారెడ్డి గారు ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ మరి ఆయన దేశానాయక్ గారు వీళ్ళంతా అంటే ఏ విధంగా అంటే ఇక్కడ సంబంధించిన డిప్యూటీ కలెక్టర్ గారు వీళ్ళు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఈ గారు ఇక్కడ ఈ మరి గజ్వేర్ సైడ్ ఈ భోన్గిరి ఈ డిఈలు ఏఈలు వీళ్ళందరూ కూడా సమిష్టి కృషి చేసి ఇమీడియట్గా ఫస్ట్ రెవెన్యూ వాళ్ళు ల్యాండ్ ఎక్విషన్ పరిష్కారం కనుగొన్నారు రైతులు రాగానే మేము కూడా మాట్లాడినాం దాన్ని పరిష్కారం పెట్టినాం వాళ్ళకి ఇచ్చేది కంపెన్సేషన్ ఇమీడియట్ ఇవ్వాలంటే దానికి అరేంజ్ చేసిండ్రు ఆ కంపెన్సేషన్ ఇంకా కూడా అది పూర్తిగా వాళ్ళ అకౌంట్లలో పడ్డట్లేదు బట్ అది ఆ బాధ్యత మేమే తీసుకుంటున్నాం రైతులకు ఆ డబ్బులు ఇచ్చేది కొద్ది స్ట్రెచ్ కొద్ది ఏమంటే మరి ఆ కంపెన్సేషన్ ఇవ్వగానే మేము మళ్ళీ ఇదే ఇక్కడ స్థానిక కాంట్రాక్టర్ బసవాపురం కానీ ఆ రిజర్వర్ ఆ కాంట్రాక్టర్స్ మాట్లాడి ఇక్కడ మరి జేసీబీలు టూ హండ్రెడ్లు ఇవన్నీ పెట్టి ఈ స్ట్రెచ్ అంతా దాదాపు టూ టూ అండ్ హాఫ్ వండ్రెడ్ గారు ఉన్నాడా కిలోమీటర్స్ ఎంత డిగ్ చేసిందండి రండి టూ టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ మొత్తం డిగ్ చేసిన అయితే ఒక దగ్గర తోడుకుంటూ పోయినాం ఒక దగ్గర బ్యాంకింగ్ లేకుండా పైన ఆ బ్యాంకింగ్ కూడా కట్ట దిగిపోతుందంటే బ్యాంకింగ్ కూడా చేయడం జరిగింది పిప్పర్లు గిట్ట పెట్టి రోడ్ కటింగ్ లేకపోతే పైప్ లైన్స్ మన భువనగిరి చైర్మన్ శెట్టి వెంకటేశ్వర్ గారు ఆయన పైపులు అక్కడికి వెళ్ళి వారు పంపించారు అంటే ఎక్కడ కాంట్రాక్టర్స్ కానీ అక్కడ అరోరో కాలేజీలు ఉండే వాళ్ళు ఇంకా వేరే కాంట్రాక్టర్స్ బసవపురం కాంట్రాక్టర్స్ కానీ ఆ పైపులు తీసుకొచ్చినాం ఏది ఆల్మోస్ట్ వన్ మీటర్ డే పైప్ తీసుకొచ్చి ఆ పైపులు వేయడం నాలుగైదు రోడ్ కటింగ్లు ఉండే కెనాల్ కటింగ్స్ ఉండే ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ చేసి మరి ఒక్క పది రోజులన్న అంటే ఒక బృహత్కర కార్యక్రమం ఈరోజు ఇక్కడ భువనగిరి నియోజకవర్గం భువనగిరి మండలం భువనగిరి టౌన్కి సంబంధించిన మీరు చేసే కార్యక్రమం ఈ యొక్క నాలుగైదు గ్రామాలు భువనగిరి మండలి కాకుండా కిందికి కూడా నాలుగైదు గ్రామాలు భువనగిరి కిందికి కూడా వాడతాయి మరి అట్లనే భువనగిరి టౌన్ కూడా భువనగిరి చెరువు నిండితే భువనగిరి దాదాపు లక్ష పై చీలుకుండే జనాభా కూడా వచ్చేది ఎండాకాలం తాగునీటి సమస్య కూడా తాగునీటి తాగునీటి సమస్య కూడా ఉండదు అని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఇది మా అందరికైతే చాలా సంతోషంగా ఉంది నాతో పాటు ఈరోజు ముఖ్యంగా అందరి కృతజ్ఞతలు చెప్తున్నాం రెవెన్యూ ఆఫీషియల్స్ ఆర్డీఓ కృష్ణారాడు గారు తన సహచరులు ఎంఆర్ఓ డిప్యూటీ కలెక్టర్ అట్లే ఏఈ డిప్యూటీ శ్రీధర్ ఏఈ పేరైంది మన శ్రీలత గారు వీళ్ళంతా కూడా పూర్తి స్థాయి కోఆర్డినేట్ చేశారు మా వాళ్ళు శెట్టి వెంకటేశ్వర